ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆలోచనలు, ఉద్దేశములు మన ఉద్దేశములు ఒకటిగా ఉండవు. మన ఉద్దేశము మనల్ని బాధ పెట్టొచ్చేమో గాని దేవుని ప్రణాళికలు మాత్రము మనల్ని బాధించవు. అవి మనకు సమాధానకరమైనవే గాని హానికరముగా ఉండవు అని ఈ రాత్రి వాక్యము సెలవిస్తుంది. మనము చాలా రకాల ప్రణాళికలు వేసుకుంటాం. మన స్నేహితులకి, మన బంధువులకి, మనకు తెలిసిన వారందరికీ ముందే చెప్పుకుంటాం. నేను ఇలా చేస్తున్నాను, నా జీవితము ఇలా ఉండబోతుంది, నేను అక్కడికి వెళ్ళబోతున్నాను. ఇలా మన సొంత ఆలోచనల ప్రకారము మనము ప్రణాళిక చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకున్న తరువాత అవేవి జరగవు. అసలు మనం అనుకున్నట్లు, మనం ఊహించినట్లు ఏదీ అవ్వదు. పైగా దానికి వ్యతిరేకంగా జరుగుతుంటాయి కదా. వెంటనే మనకు కోపము వస్తుంది. దేవుడెందుకు ఇలా చేశాడు, నేను అనుకున్నది ఏది కావడం లేదు, నాకు అనుకూలముగా ఏ పని జరగడము లేదు అని మనము అనుకుంటాము. దానికి కారణం మనం అనుకున్న పని, మనం వేసుకున్న ప్రణాళిక మనకు హాని చేస్తాయని, రాబోవు కాలములో ఇబ్బందులు పెడతాయని దేవుడు వాటిని ముందే విఫలము చేస్తూ ఉంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అనుకున్న పని జరగడము లేదంటే నీవు ప్రణాళిక చేసుకున్న విధముగా నువ్వు చేయలేకపోతున్నావనంటే ఎంత ప్రయత్నించినా దాని వలన నీకు నష్టమే కాని లాభము లేదు, దాని వలన వేదననే కాని సంతోషము ఉండదు అని దేవుడు దానిని ఆపాడు. ఈ రాత్రి ఒకవేళ ఈ వాక్యము వినుచున్న నీవు బాధపడుతున్నావేమో, నా జీవితంలో ఏది సాధించలేకపోతున్నాను, ఏది చేయలేకపోతున్నానని, అయితే బాధపడకు. దేవుడు నిన్ను హెచ్చించుట కొరకే ఎప్పుడు నిన్ను తగ్గిస్తున్నాడు. నిన్నున్నత స్థానములో నిలబెట్టుట కొరకే ఈ రాత్రి నీవు వైఫల్యాన్ని చూస్తున్నావు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేఖనముల ద్వారా అంటున్నాడు, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును అని. అనగా మన ఎడల దేవుడు ఏది జరిగించబోతున్నాడో అది ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఎందుకు ఇప్పుడు ఈ విధముగా జరుగుతుందో అని మనకు తెలియకపోయినా మన దేవునికి తెలుసు. చిన్న పిల్లల్ని మొదటి రోజు పాఠశాలకి పంపేటప్పుడు తల్లిదండ్రులు ఆ పాప లేదా బాబు ఎంత ఏడ్చినా పాఠశాలలో వదిలేసి వస్తారు కదా. మనందరికీ కూడా ఇలాంటి అనుభవము ఉంది. మనం అనుకుంటాము, మా అమ్మ నాన్నకు నేనంటే ఇష్టము లేదు, ప్రేమ లేదు, ఇంతగా ఏడుస్తున్నా కనీసము పట్టించుకోకుండా పోతున్నారని. కానీ వాళ్ళకొక స్పష్టత ఉంటుంది. ఏమిటంటే, నా బిడ్డ మంచిగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలి అని. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మన పరమ తండ్రి అయిన దేవునికి కూడా ఒక ప్రణాళిక ఉంది. ఏదో ఆలోచన లేకుండా, నీ ఎడల నా ఎడల ఏ ఉద్దేశము లేకుండా ఆయన ఏ కార్యము చేయడు. నీ ఉద్దేశము నీ కాని చేస్తుందేమో, నీ ఉద్దేశము నిన్ను మోసము చేస్తుందేమో, నువ్వు ఉచ్చులో పడిపోయేలా చేస్తుందేమో. కానీ దేవుని ఉద్దేశము ఎప్పుడూ హాని చేయదు. ఆయన ఏమి చేస్తున్నాడో ఆయనకు తెలుసు. మనము దేవునికి ఏమి చెప్పకూడదు. ఈ రాత్రి అనేకులు వరదల వలన, వర్షాల వలన, తుఫాను వలన ఎంతో నష్టపోయారు, ఆస్తులను పోగొట్టుకున్నారు. అంత మాత్రాన మనమేమీ లేని వారముగా మిగిలిపోవాలన్నది దేవుని సంకల్పము కాదు. దేవుడు మన ఎడల గొప్ప కార్యము చేయబోతున్నాడు. పైగా అవి మన మంచికే, మనకు ఘనతను ఇచ్చేవే, మనల్ని ఉన్నత స్థానములో నిలబెట్టేవే తప్పితే హాని ఏమాత్రము చేయవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు అనంతపురము జిల్లాలోని చిన్న పల్లెటూరులో రఘు అనే రైతు ఉండేవాడు. రఘుకు తన పూర్వీకుల నుంచి సంక్రమించిన పాత ఇల్లు, చిన్నపాటి మామిడి తోట ఉండేవి. ఆ తోట అతనికి జీవనాధారము. మామిడి చెట్టు 100 సంవత్సరాల క్రితము నాటినవి. అవి ఆ ఊరిలో ఒక ఆనవాలు. అయితే వరుసగా 2 సంవత్సరాలు అనావృష్టి వచ్చింది. బావులెండిపోయాయి. రఘు మామిడి తోట మొత్తము పచ్చదనాన్ని కోల్పోయి చెట్ల ఆకులు రాలి పీచుకర్రలాగా మిగిలిపోయాయి. రఘు గుండె పగిలిపోయింది. ఎంత కష్టపడినా ఉపయోగము లేకపోయింది. చివరికి ఉన్న అప్పులు తీర్చడానికి కొడుకు చదువు కోసము రఘు ఒక కఠినమైన నిర్ణయము తీసుకోవాల్సి వచ్చింది. ఆ పాత మామిడి తోటను పూర్తిగా నరికివేసి ఆ స్థలములో పత్తి సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. రఘు భార్య అయిన గీత, అతని తల్లి ఆ విషయాన్ని బట్టి తీవ్రంగా బాధపడ్డారు. అంత మంచి చెట్లను నరకడము హానికరమైన ఆలోచన, ఇది మనకు అరిష్టము అని గీత ఏడ్చింది. ఆ 100 ఏళ్ల మామిడి చెట్ల నరకడము రఘుకు కూడా హానికరముగా పశ్చాత్తాపముతో కూడిన చర్యగా అనిపించింది. కానీ భవిష్యత్తుపై ఆశ తప్ప మరో దారి కనిపించలేదు. భారీ మనసుతో రఘు పని ప్రారంభించాడు. పాత చెట్లు పోయాయి. ఆ భూమిలో కొత్తగా బోరు వేయించి పత్తి విత్తనాలు వేశాడు. ఊహించని విధముగా ఆ సంవత్సరం మంచి వర్షాలు కురిశాయి. గతంలో మామిడి తోట ఉన్నందున లోపలి నేల చాలా సారవంతంగా మారింది. పత్తి పంట అద్భుతముగా పండింది. పత్తి పంటను అమ్మగా వచ్చిన డబ్బు రఘు అప్పులన్నీ తీర్చి తన కొడుకును మంచి కాలేజీలో చేర్పించడానికి సరిపోయింది. రఘు అప్పుడర్థము చేసుకున్నాడు, తన పాత చెట్లు నరకడము అప్పటికి హానికరముగా బాధాకరముగా అనిపించినా అది దారి తీసిన ఉద్దేశము హానికరమైనది కాదు. అది రాబోయే కాలములో నిరీక్షణను, శాంతిని అందించే ఒక నూతన మార్గముగా ఏర్పడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథలోని రఘు అనుభవము పరిశుద్ధ లేఖన భాగములోని యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనములోని దేవుని వాగ్దానాన్ని స్పష్టముగా ప్రతిబింబిస్తుంది. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు అన్న వచనము ప్రకారము మన జీవితంలో రఘు మాదిరిగానే కొన్ని మార్పులు నష్టంగా లేదా హానికరముగా అనిపించవచ్చు, పాత మామిడి చెట్లను నరికినట్లుగా. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన పరమ తండ్రి మన కొరకు వేసిన ప్రణాళికలు ఎల్లప్పుడూ సమాధానకరమైనవి మరియు నిరీక్షణతో కూడిన భవిష్యత్తును కలిగి ఉంటాయి. మామిడి చెట్ల స్థానములో పత్తి పంట సమృద్ధిని ఇచ్చినట్లుగానే దేవుని ఉద్దేశాలు మనకు తాత్కాలిక కష్టము తర్వాత శాశ్వతమైన మేలును, సమృద్ధిని మరియు నిరీక్షణతో కూడిన భవిష్యత్తును ఇవ్వడానికి ఉద్దేశించబడ్డాయి. కష్ట సమయాల్లో కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు, మన నిరీక్షణను చెడగొట్టడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో ఏది జరిగినా దేవుని స్తుతించు, ఆయన్ని ఘనపరచు. ఎందుకో తెలుసా? ఆయన గొప్ప అద్భుతాలను నీ జీవితంలో చేయబోతున్నాడు. మోషే 40 సంవత్సరాలు అరణ్యములో ఉన్న, యోసేపు ఎన్నో అవమానాలు పడ్డా, దానియేలు సింహపు బోనులో వేయబడ్డా, పౌలు సీలలు చెరసాలలో వేసిన ఏది కూడా వారికి హాని చేయలేదు, ఏది కూడా వారిని అంతటితో అంతము చేయలేదు.
ఆ యొక్క దేవుని ఉద్దేశములను బట్టి వారింకా గొప్పవారుగా మార్చబడ్డారు తప్పితే తక్కువ వారిగా మిగిలిపోలేదు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ జీవితంలో నువ్వు చూస్తున్న ఈ సమస్యలు, బలహీనతలు, ఈ ప్రమాదాలన్నీ నిన్నేమాత్రము తగ్గించవు, ఏమాత్రము బలహీనపరచవు. కాబట్టి దిగులు చెందకు. ఎందుకు ఇలా అవుతుంది? ఎందుకు ఈ విధముగా జరుగుతుంది? నా పరిస్థితి ఎప్పటికీ ఇంతేనేమో, ఇలానే ఉంటుందా అని నిరుత్సాహపడకు. దేవుడు నీ ఎడల కలిగిన ఉద్దేశములు బహు ఉన్నతమైనవి. విశ్వాసముతో ధైర్యము కలిగి జీవించు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనకు దయచేయలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా పట్ల మీ ఉద్దేశములు అధికముగా ఉంటాయని, అయా అవి సమాధానమైనవే కాని హానికరమైనవి కావని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ అమూల్యమైన మాటలను బట్టి మరొక మారు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలో, వేదనలో, బాధలలో ఉండి కృంగిపోయిన స్థితిలో ఉన్నారో, విరిగి నలిగిన హృదయంతో ఉన్నారో అలాంటి ప్రతి బిడ్డను మీరు ఆదరించండి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి, బలపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి, అయ్యా వారు ఈ అకాల వర్షాల ద్వారా నష్టపోయిన సమస్తమును తిరిగి రెండంతలుగా బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ఆ బిడ్డలు రాయబోయే పరీక్షల బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు స్థిరమైన ఉద్యోగాలను, స్థిరమైన వ్యాపారాలను దయచేసి అయ్యా వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి ఏ స్థలములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పే శక్తిని, జ్ఞానమును, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, మెంతా తుఫాను ద్వారా తీవ్రముగా నష్టపోయిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. కావలసిన మంచి నీటిని, ఆహారాన్ని బిడ్డలకు సమృద్ధిగా అందులాగున కృపను చూపండి. అయా ప్రాంతంలో నష్టపోయిన దాన్ని తిరిగి బిడ్డలకు సమృద్ధిగా దయచేయండి. దేవా, అక్కడ పరిచర్య అందిస్తున్న ప్రభుత్వ అధికారుల కొరకును, నాయకుల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ బిడ్డ కూడా నష్టపోకుండా బిడ్డలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం.
ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఆశ కలిగి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలకు కావలసిన సహాయము మీరు దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ఆశ కలిగి ఉన్నారో వారి ప్రతి ప్రార్థనను ఈ రాత్రి మీరు ఆలకించి వారి న్యాయమైన ప్రతి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి అయ్యా ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.